Hi friends, day fourteen వీడియోకి స్వాగతం. డే ఫోర్టీన్ వీడియోలో venulawadaలో రోడ్ బెండింగ్ గురించి మనమైతే చూద్దాము. బస్ స్టాండ్ బ్రిడ్జి నుంచి గుడి వరకు అయితే వీడియో చేయడం జరిగింది. సో బస్ స్టాండ్ గుడి నుంచి బ్రిడ్జి వరకు ఏ విధంగానైతే వెహికల్స్ వెళ్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి, అయితే గుడి ఓపెన్ ఉందా లేదా అనే విషయం పైన చూసుకుంటే గుడి అయితే ప్రస్తుతం ఓపెన్గానే ఉంది. అక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు మొత్తం కూడా అటు ఇటు ఇరువైపులా కూడా కూలగొట్టినటువంటి సంఘటన మీరైతే చూడవచ్చు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. venulawada రోడ్డు డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. కాకపోతే అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా మనం చూస్తే మాత్రం ఒక్క జేసీబీ కూడా మనకైతే కనిపించలేదు. దాన్ని అది మాత్రం గమనార్హం. చూడాలి ఏం చేస్తారో ముందు ముందు. చూస్తూనే ఉండండి మన auto traveller vlogs. Latest videos వస్తూనే ఉంటాయి, నడుస్తూనే ఉంటుంది channel. So everything for you guys.
చీడ చీడ పడితే నేనేమనంటే నా చీడ పడుతుంది అంటాడు.
అయిపోయింది నాన్న, అయిపోయింది. టెంపుల్ వచ్చింది.
మా రామ కోసం మాకున్నది, మీ రామ కోసం మీకున్నది.
ఎందుకు ఇది ఇట్లా తీస్తాను, ఇట్లా తీస్తానా?
మిమ్మల్ని నేనేమంటున్నానే,
కాదు, టెంపుల్ ఇట్లా.
అదంతా ఊలగొడుతురు. ఇగో ఈడ గేట్ ఎత్తారు, ఈడ గేట్ ఎత్తే ఓరాదు.
ఆ,
పది ఇస్తాం, ఇరవై ఇస్తాం, ఐదు ఇస్తాం అంటే నడుతుందా కదా?
రోడ్డు లేవా?
రోడ్డు వెడల్పు.
అంతా కూలగొడతాను. రోడ్డు పెద్దది అవుతుంది.
చెయ్యాలా మరి?
ఇగో ఆడ కాకుండా మళ్ళీ అక్కడ రోడ్డు పెట్టిర్రు, ఆడ గేట్ ఎత్తుర్రు, ఆడ గేట్ ఎత్తే పోతావు.
ఆ.
మేము అర్థం చేసుకున్నాం, పైసలు తక్కువ కావాలి, పైసలు తక్కువ కావాలి మీరు అంటారు. కానీ ఏం చేద్దాం, మా బాధలు మాకున్నాయి.
నీకేం బాధ లేదు, బాధ నువ్వు చేసేది ఆ బాధ.
అంతే అంటవా?
ఏమైనా ఇంకా వేరే ఏమైనా పని చేస్తావా చెప్పు. ఎక్కడికైతే పోడు కావు.
బాయ్ ఎందుకు లేదే, బాయ్ కాడికి కూడా పోతానే.
పోతావు.
నాకు బాయ్ ఎందుకు లేదు? నేను కూడా నువ్వు ఎట్లా అనుకుంటున్నావు బాబు?
మొన్న వచ్చినప్పుడు ఇవన్నీ కూలగొట్టలేదు నాన్న. నెల కింద వచ్చినప్పుడు ఇవన్నీ కూలగొట్టలేదు.
వచ్చిన అంటే కదా చూడలేదా నువ్వు?
నెల కింద, నెల నెల.
గుడి అయితే ముట్టుకోలే కదా.
గుడి ముట్టుకోలే.
అయినా ఈ వెడల్పు సరిపోతుందా?
ఎనభై ఫీట్లు చేస్తారాట అంటారు.
ఎనభై ఫీట్ల అదే వాళ్ళు లేస్తాయి.
ఎనభై ఫీట్లు అంటే ఎంత తయారిపోద్ది ఎంత తయారిపోదు అనేది చూడాలి.
మరి గుడి ఎట్లా చేస్తారట బిడ్డ?
గుడి కట్టినే ఉంటుంది గుడికి.
ఈ గుడి కట్టినే ఉంటుంది, చూడాలి దాన్ని ఏం చేస్తారు, దాన్ని డెవలప్ ఎట్లా చేస్తారు, ఏ రకంగా చేస్తారు
కానీ మొన్న ఇరవై ఆరు పొలాలు ఎవడలు అక్కడ చచ్చిపోయినాయని ఇచ్చేది దీనికి.
ఏమో అమ్మ దాని గురించి చెప్పలేము మనం, మాట్లాడరాదు అన్నారు మస్తు మంది అన్నారు అట్లయింది ఇట్లయింది అని. కానీ ఇక అన్ని ఒకలే, అందరు ఒక లెక్క ఉంటారా, అందరు ఒక లెక్క ఉంటారా, అన్ని జంతువులు ఒక లెక్క ఉంటాయా?
ఇదన్నా?
ప్రస్తుతానికి ఇక్కడ దాకా జరుగుతుంది, ఇక ముందు ముందు ఇక్కడ దాకా పోతుంది.